TNGOs Union! TNGOs Union!
బదులుగా ఇక్కడ మళ్ళా 10 గుంటల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు అప్పుడు ఫోన్ చేస్తూ, ఇలా వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు చంద్రశేఖర్ గారు ఫోన్ చేసి అక్కడ మహిళా సమైక్య వారికి పెట్రోల్ బంక్ శాంక్షన్ అయింది, ఆ ప్లేస్ అయితే కన్వీనియంట్గా ఉంటుంది, దానికి బదులు ఇక్కడ ప్లేస్ ఇస్తా అన్నందుకు మాట మీద నిలబడి దానికి బదులు ఇది మన కలాట్ చేసిన జిల్లా కలెక్టర్ గారికి, దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాం. TNGO సంఘం అంటేనే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగుల పక్షాన కాకుండా ప్రజల పక్షాన కొట్లాడి తెలంగాణ రావడానికి ముఖ్య భూమిక పోషించినవి. ఆ రోజు ప్రభుత్వాలు అలాట్ చేసిన ల్యాండ్లనే వచ్చిన పైసలతోనే అప్పుడు ఉద్యమాలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు కేంద్ర సంఘం కట్టుకున్న భవనం నాంపల్లిలో ఆ రోజు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు స్వామినాథన్ గారు అధ్యక్ష స్థానంలో ఉండే ఆ పక్కకే అక్కడ ల్యాండ్ ఇచ్చి బిల్డింగ్ కట్టించిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఇలా అన్ని జిల్లాలో ఇటువంటి భవనాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు ఉండడం వల్లనే ఆ రోజు ఉద్యోగులకైనా సేవ చేసుకునే ప్రజలకు కూడా సేవ చేసే సంఘం TNGO సంఘం.
కార్యక్రమం ఈరోజు జరగడానికి ముఖ్యమైనటువంటి కారణము ఈ భూమి అనేది కొంత ఇష్యూ ఉండి ఆ ఇష్యూని మనం సాల్వ్ చేసే విధంగా ఎప్పటికప్పుడు కోర్టుతోటి మనము కోర్టులో మనం కౌంటర్స్ వేసుకొని ఆర్డర్స్ తెచ్చుకోవడానికి కృషి చేసినటువంటి ఆర్డీఓ గారికి అండ్ అట్లాగే తహసీల్దార్ గారికి, వారిని ఫాలోఅప్ చేస్తున్నటువంటి జావేద్ అలీ గారికి, ఎప్పటికప్పుడు సూచనలు చేసినటువంటి మనకు జిల్లా కలెక్టర్ గారికి, వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే వారి వల్లనే ఈరోజు మనకి ఈ భూమి అనేది మనకు కోర్టు నుంచి మనకు ఆర్డర్ రావడంతో మనకి సాధ్యమైంది.
సో ఇది కొంత మనం ఎక్స్పెక్ట్ చేయనప్పటికీ ఈ భూమి, ఇది ఆల్టర్నేట్ భూమి ఇవ్వడానికి మనకు అక్కడ ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మనకు ఇచ్చినటువంటి పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో ఆ శాంక్షన్ ని బేస్ చేసుకొని ఇక్కడ వాళ్ళకి ఈ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. But at the end of the day మన అందరికీ కూడా ఈ ల్యాండ్ మనకు TNGOs ప్రభుత్వానికి ఫేవర్ గా రావడం అనేది చాలా శుభసూచకం. సో దీన్ని మనం కాపాడుకోవాలి అండ్ అట్లాగే ప్రజా ప్రయోజన అవసరాల కోసమే దీన్ని వినియోగించాలని చెప్పి సంఘం తరఫున కూడా నేను ఆ సంఘానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు మరి తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం, తెలంగాణ ఎన్జిఓస్ సంగారెడ్డి జిల్లా ఆలోచన మేరకు నిరంతరంగా గత సంవత్సరాల నుంచి మీరు పోరాడి మరి అటు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ యాంత్రాంగం, మరి దాంట్లో సహాయం సహకారం అందించిన ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా మరోసారి ఉద్యమ అభినందనలు తెలియపరచుకుంటూ, ఇదంతా కూడా సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల పట్టుదల, మీ ఆలోచన విధానం, తెలంగాణ ఉద్యమంలో మీరు పనిచేసిన తీరు, తెలంగాణ ఎన్జిఓస్ కీర్తిని పెంచిన తీరు, నిరంతరంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అటు ప్రజల కోసం, ఇటు ఉద్యోగుల కోసం, ప్రభుత్వం కోసం, ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను గడప గడప మోస్తూ ఏ ప్రజలైతే మరి మనకు ట్యాక్సెస్ కడుతున్నారో ఆ మనం జవాబుదారీ వ్యవస్థలో ఉండి వారు కట్టిన పన్నులతోనే మనం జీతభత్యాలు తీసుకుంటాం కాబట్టి జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం. ఆ జవాబుదారీ వ్యవస్థలోనే ప్రజలకు సేవ చేయాలి కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ఎన్జిఓస్ అంటే ఒక బ్రాండు. 80 సంవత్సరాలు మరి ప్రపంచంలో రెండే యూనియన్లు ఉన్నాయి. రష్యాలో ఒకటి ఉంది, అది దాని వయసు 82 సంవత్సరం. తెలంగాణ ఎన్జిఓస్ వయసు 80 సంవత్సరాలు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసినప్పుడు ఇందాక రాష్ట్ర అధ్యక్షులు అన్నట్లు అనేక విషయాలపైన 45 నిమిషాలు వారి ఇంటిపైన సమయం ఇచ్చారు. చాలా విషయాలు వారితో మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేక వారికి అనుమానాలు ఉండే, ఆ అనుమానాలన్నీ కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. మేము చాలా స్పష్టంగా చెప్పినాం, 100కు 100% మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మాది సాయిబాబా సిద్ధాంతం, మీరు మమ్మల్ని చూస్తే మేము మిమ్మల్ని చూస్తాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బతుకులు చిన్న బతుకులు, ఒక ఇంక్రిమెంట్ వస్తే అర్ధ కిలో మిఠాయి తీసుకుపోయే బతుకులు. అట్లాంటి ఉద్యోగుల పైన ఆజ్మాయిష్ చేయొద్దని చెప్పినాం. వారు దాన్ని కూడా ఒప్పుకున్నారు. మరి మిగతా కొన్ని అంశాలపైన కూడా వారు స్పందించడం జరిగింది. మీరు అందరూ కూడా చూసిండ్రు. ఈరోజు తెలంగాణ ఎన్జిఓస్ కేంద్ర సంఘం చాలా మంది చాలా విషయాలు మాట్లాడుతున్నారు. వాస్తవానికి కూడా 5 నుంచి 6 ఇంక్రిమెంట్ రాలే, మెడికల్ హెల్త్ కార్డు నడుస్తలేదు, 317 జీవోల సమస్యలు పరిష్కారానికి రాలేదు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే విషయం చెప్పిండ్రు, మీరు ఎవరిని నమ్మద్దు, మీ రేవంత్ అన్నని నమ్మండి, మీ ముఖ్యమంత్రిని నమ్మండి, మీకు రూపాయి రూపాయి ఇవ్వవలసిన బాధ్యత నా పైన ఉంది, నేను ఇస్తా, ఒక్క రూపాయి కూడా మీకు ముంచే అవకాశం లేదు. నేనేమనుకున్నా అంటే ఆ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రభుత్వ ఆ రోజు ఉన్న ప్రభుత్వాలకు 3,50,00,000 కోట్ల రూపాయలే అప్పు ఉందనుకున్నా, కానీ దాదాపు 6 లక్షల పైచీలకు అప్పు ఉంది. నెల అయితే 5,000 కోట్ల రూపాయలు 28, 29 తేదీ నుండే 10వ తేదీ లోపల రామకృష్ణారావు గారికి చెప్పి ఏదైనా అప్పు తీసుకురండి, 5,000 కోట్ల రూపాయలు మిత్తి కట్టాలని చెప్తా ఉన్నా. ప్రతి నెల 5,000 రూపాయలు 5 కోట్ల వేల రూపాయలు మిత్తి కడుతున్నా కాబట్టి మీ పైసలు ఆగినాయి, కానీ మీకు ఇబ్బంది పెట్టాలన్నది నా ఆలోచన కాదని చెప్పిండ్రు. వారి కృతజ్ఞతలు కూడా తెలియపరచడం మీ ద్వారా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉద్యోగుల ప్రభుత్వం. దానికి నిదర్శనమే ఈరోజు గౌరవ కలెక్టర్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, వీరందరూ కూడా ఎన్ని కార్యకలాపాలు ఉన్నప్పటికీ కూడా మన కోసం టైం కేటాయించి న్యాయస్థానాల పోరాటాలు చేసి మీ అందరి ఆలోచనతోని ఈరోజు మళ్ళీ ఒక 1000 గజాల భూమి తీసుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది.